Hi friends, welcome back to my sweet kids channel అండి. ఇవాళ చేస్తున్న రెసిపీ ఏంటంటే మునగాకు చట్నీ అండి. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఇది కరెక్ట్ రెసిపీ అండి, ఇమ్యూనిటీ బూస్టర్ అండి. సింపుల్ అండి, 5 మినిట్స్లో అయిపోతుంది. ఫస్ట్ ఒక కడాయి తీసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలి. అందులోనే వెల్లుల్లి రెబ్బలు 4, తర్వాత శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కరివేపాకు వేసి గోలాక కొంచెం కలర్కి వచ్చాక కలర్ కోసం చిటికెడు పసుపు, స్పైసీ కోసం ధనియాల పౌడర్ వేసుకున్నానండి. గరం మసాలా పౌడర్ కూడా వేసుకున్నాను. కొంచెం స్పైసీగా ఉండాలి కదండి. ఇప్పుడు ఏంటంటే చాలా వరకు స్పైసీగా తినాలి తినాలి అంటున్నారు కాబట్టి అందులో స్పైసీ యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకున్నా పర్లేదండి. ఇవి గోలాక ఒక కటోరా తీసుకొని అందులో పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్న తర్వాత ఎండుమిర్చి 8 తీసుకున్నానండి. మీకు అంతగా కారం ఇంకెక్కువ కావాలంటే ఇంకా 2 యాడ్ చేసుకోవచ్చు. నేను తర్వాత పల్లీలు వేసుకున్నాను. అందులోనే కొంచెం ఎండుమిర్చి గోలాక పల్లీలు, పల్లీలు గోలాక ఆకు వేసుకున్నాను. జస్ట్ 2 మినిట్స్లో ఆకు గోలిపోతుందండి, చాలా ఫాస్ట్ అయిపోతుంది. తర్వాత మిక్సీ జార్లో జీలకర్ర వేసుకున్నాను, దొడ్డు సాల్ట్, ఇంకోటి ఒక హాఫ్ నిమ్మ చెక్క వేసుకున్నానండి. నిమ్మ చెక్క బదులు చింతపండు వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది. కాకపోతే ఇమ్యూనిటీ పవర్ ఏంటంటే ఎక్కువ లెమన్కి ఉంటుంది కాబట్టి లెమన్ తీసుకున్నానండి. ఇందులో స్పైసీ యాడ్ చేసుకున్నాను. లవంగాలు 2, మిరియాలు 4 తీసుకున్నాను, ధనియాలు. ఇలా ఒకసారి మిక్సీలో గ్రైండ్ చేసేస్తే అయిపోతుందండి. ఎంత ఫాస్ట్ అయిపోయింది చూసారా, జస్ట్ 5 మినిట్స్లో ఫినిష్ అయిపోతుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Please subscribe.